పుత్ర పవన సుతనామ జయ హనుమా.
మనం ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం, మనల్ని మనమే చిన్న చేసుకుంటాం. కానీ దేవుడు ఇచ్చిన మన ప్రత్యేక బలం మనకే కనిపించదు. ఈరోజు నేను చెప్పబోయే కథ మీ ఆలోచనలను మార్చేస్తుంది. Welcome to Gita Gyanam. మన జీవితాలను మార్చే కథలు, విలువలు, భావోద్వేగాలు మీకు అందించే ఒక చిన్న ప్రయత్నం. ఈరోజు కథ ఒక అందబాలుడు, ఒక వృద్ధ సన్యాసి మరియు ఒక వంకర చెట్టు. భారతదేశంలోని ఒక చిన్న పట్టణంలో ఓ అందబాలుడు ఉండేవాడు. అతనికి చూపు లేకపోయినా ఇతర పిల్లల్లా జీవించడానికి ప్రయత్నించేవాడు. కానీ ప్రతి ఒక్కరూ దయతో ఉండరు కదా. అతని పక్కన ఉండే కొంతమంది అబ్బాయిలు అతన్ని నిర్దాక్షిణ్యంగా ఆటపట్టించేవారు. నీకేమీ రాదని, నీకేమీ కనిపించదని, నువ్వు దేనికి పనికి రాని వాడివని, నువ్వేంటి అనే మాటలతో అతని హృదయాన్ని గాయపరిచేవారు. ఏదో ఒకరోజు అవమానం తట్టుకోలేక కన్నీళ్లు ఒలకబోస్తూ ఊరిని వదిలి బయటికి నడిచాడు. ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడో కాని ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. కాని అదే బాధ నుండి తప్పించుకోవాలని మాత్రం అనుకున్నాడు. అడవిలోకి వెళ్ళి నది ఒడ్డున నిలబడ్డాడు. నేను ఉండకపోతేనే మంచిదేమో అనుకున్నాడు. ఒక అడుగు ముందుకి వేశాడు. తన జీవితాన్ని ముగించబోతున్న క్షణం. అప్పుడే ఒక ప్రశాంతమైన స్వరం వినిపించింది. ఈరోజు నీవు జీవితాన్ని ముగిస్తే నువ్వు పుట్టిన బహుమతి ఈ ప్రపంచం ఎప్పటికి తెలుసుకుంటుంది. అబ్బాయి తిరిగి చూశాడు. ఒక వృద్ధ సన్యాసి చెక్క కర్రపై ఆనుకుని చిరునవ్వుతో నిలబడ్డాడు. ఆయన బాలుడిని పిలిచి పెద్ద అరటి చెట్టు నీడలో కూర్చోబెట్టాడు. బాలుడు తన బాధ అంతా వర్ణించాడు. అవమానం, ఒంటరితనం, పనికిరాని అనుభూతి. సన్యాసి శాంతంగా విని, అలా అనుకుంటే ఎలా? నీకు చిన్న కథ చెబుతాను విను. ఆ తరువాత కూడా ఇక్కడికి ఎందుకు వచ్చావో అదే చేయాలనుకుంటే నేను ఆపను. ఒకప్పుడు దట్టమైన అడవిలో చాలా వింతగా కనిపించే చెట్టు ఉండేది. ట్రంక్ మెలితప్పినట్టుగా, కొమ్మలు చిత్ర కోణంలో వంగి ఉండేవి. చూడడానికి చిత్ర విచిత్రంగా కనిపించే చెట్టు దాని చుట్టూ ఉన్న ఎత్తైన నేరుగా ఉన్న చెట్లు దానిని ఎగతాళి చేసేవి. మనల్ని చూడు, పరిపూర్ణంగా ఉన్నాం, నువ్వు మాత్రం వంకరగా పనికిరాని దానిగా ఉన్నావు. ఆ మాటలు విన్న మెలితిప్పిన చెట్టు తనలో తానే కుమిలిపోయింది. తాను పనికిరానిదని నమ్మింది. ఒకరోజు ఒక కలప వ్యాపారి అడవిలోకి వచ్చాడు. నేరుగా ఉన్న చెట్లను చూసి అన్నాడు, ఇవి ఫర్నిచర్కు పర్ఫెక్ట్, అన్నిటినీ కత్తిరించండి. తరువాత రోజు కార్మికులు గొడ్డళ్లు తీసుకుని వచ్చారు. ప్రతి నేరుగా ఉన్న చెట్లను నేల కొరిగించారు. కానీ మెలితిప్పిన చెట్టు దగ్గరకు రాగానే వ్యాపారి ఆపి అన్నాడు, ఈ చెట్టు పనికిరాదు, దీన్ని వదిలేయండి, దాని ఆకారం మాకు ఉపయోగం కాదు. అలా ఎవరికీ పనికిరాదని అనుకున్న అదే చెట్టు ఒక్కటే మిగిలింది. ఆ రోజు చెట్టు గ్రహించింది, దాని అసంపూర్ణతే దాని రక్షణ. కథ ముగించాక సన్యాసి బాలుడిని చూసి అన్నాడు, ప్రకృతి ఏదైనా తీసుకుంటే ప్రతిఫలంగా మరేదో ప్రత్యేకం ఇస్తుంది. బాలుడు అడిగాడు, అయితే దేవుడు నాకు ఏమి ఇచ్చాడు? సన్యాసి చిరునవ్వుతో అన్నాడు, ఈ పట్టణంలోని ఎవరికన్నా నీ వినికిడి పదునుగా ఉంది. స్వరాల్లోని భావాలను గ్రహించే శక్తి నీకు ఉంది. నీవు చూపుపై ఆధారపడకపోవడం వల్ల నీ జ్ఞాపక శక్తి అసాధారణం. ఇది ఎవరూ చూడకపోయినా నువ్వు మాత్రం అనుభవిస్తున్నావు. ఒకరోజు ఇది ఇతరుల దృష్టి కంటే చాలా ముందుకు నిన్ను తీసుకెళ్లుతుంది. బాలుడి హృదయంలో నమ్మకం మొలకెత్తింది. సన్యాసి చివరిగా అన్నాడు, నీ కథను, నీ బహుమతిని కనుగొనే ముందే ముగించుకోవద్దు నీ జీవితాన్ని. బాలుడు నదివైపు కాదు, తన జీవితాన్ని కొత్తగా ప్రారంభించే దిశగా తిరిగాడు. మోరల్: మనం మన అసంపూర్ణతలను బలహీనతలుగా చూస్తాం, కానీ దేవుడు ఎప్పుడు ఖాళీగా వదిలిపెట్టడు. ప్రతి మనిషి విశేషంగా పుడతాడు, ఒక ప్రత్యేక బలంతో. పోలికలు మన బహుమతిని కప్పేస్తాయి. ఎవరితో మనం పోల్చుకోకూడదు.
ఎవరి ప్రత్యేకత వారిది. ఈరోజు మీరు చిన్నదిగా భావిస్తున్న లక్షణం రేపు మీ అతిపెద్ద బలం కావచ్చు. You are not useless. You are unique. And sometimes what the world needs most is someone who is different. ఈ కథ మీ హృదయాన్ని తాకితే మరింత మందికి చేరాలా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి భావోద్వేగ నైతిక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మీ బలం, మీ ప్రత్యేకత గురించి కమెంట్లో చెప్పండి. ధన్యవాదాలు.